మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీళ్ళకి రాజ్యపూజ్యము అవమానాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రధానంగా మనం సంవత్సరం మొత్తానికి కూడా 4 గ్రహాలను చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అవే గురు, శని, రాహుకేతువులు. ఎందుకంటే ఇవి ఒకే రాశిలో ఎక్కువగా సంచారం చేస్తూ అంటే ఎక్కువ కాలం సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి సో వీటిని ఆధారంగా చేసుకుని ఈ ద్వాదశ రాశుల వారికి కూడా శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. కన్యారాశి. కన్యారాశిలోకి ఉత్తర 2, 3, 4 పాదాలు, అలాగే హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కన్యారాశిలో ఉంటాయి. అయితే కన్యారాశి వాళ్ళకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయని చూసుకుంటే ఆదాయం 14, వ్యయం 2. వీళ్ళకి ఆదాయం బాగుందండి, వ్యయం తక్కువగా ఉంది. అయితే రాజ్యపూజ్యం 6, అవమానం 6, రెండు సమానంగానే ఉన్నాయి. మరి ఈ సంవత్సరం వీళ్ళకి గ్రహాల యొక్క స్థితిని కానీ చూసుకుంటే ఈ రాశి వారికి గురువు మే 15 నుండి కూడా దశమ స్థానంలో అంటే మిథున రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే శని భగవానుడు సంవత్సరం అంతా కూడా వీళ్ళకి సప్తమ స్థానం అంటే షష్టమ స్థానం నుండి సప్తమ స్థానంలోకి సంచారం చేస్తాడు. అలాగే రాహుకేతువులు కూడా వీళ్ళకి స్థాన మార్పులు అంటే వరుసగా వీళ్ళకి ఎలాగా మే 18 నుండి కూడా వీళ్ళకి షష్టమ వ్యయ స్థానాలందు సంచారం చేయడం అనేది జరుగుతోంది. మరి ఇక్కడ షష్టమ స్థానంలో రాహువు, అలాగే వ్యయ స్థానంలో ఇక్కడ మనకి కేతువు సంచారం అనేది కొంతవరకు అనుకూల ఫలితాలు కూడా కనపడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే రాహు షష్టమ స్థానంలో ఉండడం వల్ల విజయాలు ఎక్కువ సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ప్రతి పనిని కూడా చాలా కాన్ఫిడెన్స్గా, లేకపోతే ఏదైనా సాధిస్తాను, ఒక జీవితం మీద ఒక ఆశ, ఈ పని అవుతుంది, ఎంత కష్టం వచ్చినా కూడా నేను ఈ పని చేయగలను అని ఒక ఆత్మవిశ్వాసం, ఒక దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకు కూడా ఈ యొక్క శని ప్రభావం అంటే ఈ షష్టమ స్థానంలోని శని ప్రభావం తగ్గి సప్తమ స్థానంలో వెళ్ళినా కూడా ఆదాయ మార్గాలు పెరుగుతాయి వీళ్ళకి. అలాగే ఈ సంవత్సరం వీళ్ళకి తప్పనిసరిగా పదోన్నతులు రావడం అంటే ప్రమోషన్లు రావడం అనేది జరుగుతుంది. వ్యాపార రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యాపారాల విస్తరణ అనేది తప్పనిసరిగా చేస్తారు. వ్యాపార విస్తరణ వల్ల కూడా వీళ్ళకి సమాజంలో మంచి గుర్తింపు లభించడం అనేది జరుగుతుంది. అలాగే గత కొంతకాలంగా ఏవైతే కొన్ని కొన్ని సమస్యల వల్ల ఇబ్బందులు అంటే కొన్ని కొన్ని సమస్యల వల్ల ఏవైతే ఇబ్బంది పడుతున్నారంటే జన్మలో రాహువు, ఈ జన్మలో యొక్క కేతువు, అలాగే సప్తమంలో యొక్క రాహు ప్రభావాల వల్ల కొంత ఏవైతే జీవిత భాగస్వామి విషయాల్లో వాటిల్లో చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు, లేకపోతే అశాంతి, లేకపోతే ఏదైనా ఒక అనుమానము, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో, అపనమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సరం తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే కాస్త జీవిత భాగస్వామి విషయాలతో కూడా ఆనందంగా గడపడం, ఆరోగ్యం గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఆరోగ్యం కూడా కొంత మెరుగుపడడం అనేది జరుగుతుంది. అలాగే వృత్తి వ్యాపార పరంగా అయితే ఈ యొక్క గురువు యొక్క ప్రభావం కూడా ఉంది కాబట్టి వ్యాపార పరంగా చేసే ఏవైతే ఎత్తులు పై ఎత్తులు ఉన్నాయో అవన్నీ కూడా కాస్త మీకు లాభించడం అనేది జరుగుతుంది. అంటే అవతల వాడు ఏం చేస్తున్నాడు అనేది కొంత ముందుగానే కనిపెట్టే అవకాశము, కాస్త ఆ సమయానికి బుర్ర పనిచేయడం కాబట్టి మనం ఈ పని ఇలా చేయకూడదు, ఇలా చేస్తే నష్టపోతాము అనే ముందుగానే తెలియడం, మనకి అనుకోకుండానే కొంత దైవానుగ్రహం వల్ల ఈ రాశి వాళ్ళకి తెలియడం ద్వారా చిన్న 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 సమస్యల నుండి చాకచక్యంగా బయటపడడం అనేది జరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులతోనూ, అలాగే కుటుంబ బంధువులతోనూ వాటితోనూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోనూ కూడా సరదాగా కాలక్షేపం చేయడం, మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొనడం, అంటే కుటుంబ సభ్యులతోనూ స్నేహితులతోనూ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు, అంటే ఏదైనా జీవితంలో ఉన్నతి సాధించడానికి కానీ, లేకపోతే ఏదో ఉన్నతి సాధించాము అని చెప్పి వాటి ప్రశంసలు పొందడానికి సంబంధించిన ఏవైనా మీటింగ్లు ఇలాంటివి ఏవైనా పెట్టుకోవడం ఇలాంటివి కూడా జరుగుతాయి. అలాగే కాస్త ఆర్థిక పరిస్థితి కూడా చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఎవరైతే ఈ యొక్క ఆర్థికపరమైన విషయాల్లో ఎవరైతే ప్రణాళికలు వేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే వడ్డీ వ్యాపారాలు, ఫైనాన్స్ ఇలాంటివి చేస్తారో ప్రైవేట్గా వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరైనా ఈ యొక్క ఆర్థిక పరమైన అంటే ఈ బ్యాంకులు అలాంటి వాటిల్లో ఎవరైతే ఫైనాన్స్ రంగాల్లో, షేర్ మార్కెట్లో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఆదాయాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే సమాజపరంగా కూడా గౌరవాలు, కీర్తి ప్రతిష్టలు, మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా మంచి పేరు సంపాదించడం అనేది జరుగుతుంది. అయితే అన్ని రంగాలు వృత్తుల వారికి కూడా, అలాగే వ్యవసాయదారులకు కావచ్చు, లేకపోతే సినీ కళారంగాల వాళ్ళకి కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, చేనేత వస్త్రాల వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా మంచి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన ఏమైనా లోన్లు అవి కావాలనుకున్నా, రుణాలు అవి వాటి కోసం ఎవరైనా అప్లై చేసినా వాళ్ళందరికీ కూడా రుణాలు రావడం అనేది జరుగుతుంది. రాజకీయ నాయకులకు కూడా మంచి గుర్తింపు వస్తుందండి. ఎవరైనా మంచి పదవుల్లో వాటిల్లో కావాలంటే కూడా వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎప్పటి నుంచో తీరని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా మంచి తీరతాయి. అలాగే వివాహం కాని వారికి సంబంధాలు ఏమైనా చూడాలనుకున్నా కూడా, లేకపోతే దానికి సంబంధించిన ఎక్కడైనా ఆగిపోయి ఉండుంటే, పనులు ఏమైనా ఆగిపోయి ఉంటే అవి కూడా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలనుకుంటే గృహ నిర్మాణాలు, స్థిర చరాస్తుల విషయాల్లో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. సంతానపరంగా అంటే చిన్న చిన్న సమస్యలు, అంటే మధ్య మధ్యలో మాట వినలేకపోవడం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అలాంటివి ఉన్నా కూడా కాస్త మీ తెలివితేటలతో వాళ్ళని లైన్లో పెట్టడం అనేది జరుగుతుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. అలాగే దీర్ఘకాలికమైన సమస్యలు ఏమైనా ఉంటే అవి తగ్గుతాయి. అలాగే ఎప్పటి నుంచో లాంగ్ ఇన్వెస్ట్మెంట్లు ఎప్పుడో చేసిన ఉంటే అవి లాభాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే విశేషమైన గౌరవ ప్రతిష్టలు తప్పనిసరిగా పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారస్తులకి వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ గురువు ఏదైతే ఈ యొక్క మార్పు ఏదైతే ఉందో గురుగ్రహం యొక్క మార్పు కూడా కాస్త అనుకూలంగానే ఉంటుంది. అలాగే రాహు ముఖ్యంగా షష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం ఉంటుంది. అలాగే వ్యయస్థానంలో కేతు సంచారం కూడా ఇక్కడ అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాయి. అయితే ఇక్కడ వ్యయస్థానంలో కేతు యొక్క సంచారం ఉంది కాబట్టి తీర్థయాత్రలు ఎక్కువగా చేయడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండడం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏదైనా ఉపాసనా మార్గాన్ని ఎంచుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క అంటే ఎవరైనా ఈ వెవికోసు దానికి సంబంధించిన వాళ్ళు కానీ, కీళ్ళు కాళ్ళు నొప్పులు ఉన్నవాళ్ళు అలాంటి వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలాంటి విషయాలు కాస్త ఉండాలి. ఆ గత కొంతకాలంగా ఏవైతే కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, లేకపోతే ఈ న్యాయపరమైన ఏవైనా ఇబ్బందులు ఉండుంటే ఆ న్యాయపరమైన ఇబ్బందులు తొలగే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. అలాగే ముఖ్యంగా తీర్థయాత్రలు అవన్నీ కూడా దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ గురువు మే వరకు కూడా 9వ ఇంట్లో ఉంటాడు. అంటే మనకి పూర్వపుణ్యస్థానంలో ఉంటాడు కాబట్టి అప్పటి వరకు కూడా వీళ్ళకి ఏవైతే పెట్టుబడులు పెట్టే విషయాల్లో కావచ్చు, సమాజపరంగా కావచ్చు, ఆధ్యాత్మికపరంగా కావచ్చు, ఏవైనా సరే చాలా అనుకూలంగా ఉంటాయి. మంచి ఎదుగుదల అనేది ఉంటుంది, లాభాలను చవి చూస్తారు. అలాగే ఏవైతే కొత్త కొత్త అంటే ఇప్పుడు ఈ IT రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే ప్రాజెక్టులు మారుతారో వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగాల్లో ప్రమోషన్లు కావచ్చు, లేకపోతే లాభాలు కావచ్చు, ఇలాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే దశమంలో గురువు ఎప్పుడైతే మే తర్వాత నుంచి వస్తాడో అప్పుడు కాస్త చిన్న చిన్న అధికారుల యొక్క ఒత్తిడి ఇలాంటివి మాత్రం వచ్చే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది కాబట్టి ఇక్కడ అలాంటి విషయాల్లో ఉండాలి. అలాగే కాస్త దాని ద్వారా మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు కన్యా రాశి వాళ్ళకి రాహు మాత్రం విశేషంగా అనుకూలించడం అనేది జరుగుతోంది ఈ విశ్వావసునామ సంవత్సరంలో. అలాగే కేతువు కూడా అంటే ఆధ్యాత్మిక పరమైన మార్గాల్లోకి తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. గురువు మాత్రం మే 15 వరకు కూడా అనుకూలమైన ఫలితాలను ఇస్తూ దాని తర్వాత కూడా అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నా మధ్య మధ్యలో కాస్త మానసికమైన ఒత్తిడి అనేది ఉండడం అనేది జరుగుతుంది. వీళ్ళు గణపతి ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, అలాగే మనకి ప్రతిరోజు కూడా పసుపు గణపతిని అంటే ప్రత్యేకంగా పసుపు గణపతిని చేసుకుని ఇంట్లో చిన్న ముద్దుతో, ఎక్కువ కాదు పెద్ద పెద్ద ఇంత చిన్న ముద్దుతో, మనం ఎప్పుడు చూడండి కుంకుడికి ఎంత ఉంటుంది చిన్నది, అంత దాంతో ప్రతిరోజు గణపతిని చేసుకుని పసుపు గణపతికి ప్రతిరోజు ఆరాధన చేసి ఆయనకి గరికె పెట్టడం ద్వారా 21 నామాలు చదువుకుని చేయండి. ఇలా చేయడం ద్వారా ఏదైతే ఆటంకాలు ఉంటాయో ఈ సంవత్సరంలో కేతు యొక్క వ్యయస్థానంలో ఉండడం ఇలాంటి ప్రభావం ఏదైతే ఉందో అవన్నీ కూడా తొలగుతాయి. అందులో పసుపు గణపతిని చేసుకుంటాం కాబట్టి గురు అనుగ్రహం కూడా తప్పనిసరిగా ఉంటుంది. అలాగే దుర్గా ఆరాధన కూడా చేయడం ద్వారా ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగుతాయి. ముఖ్యంగా ఈ యొక్క ఎవరైనా బయట కాస్త మనకి కనపడిన వాళ్ళు అంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా లేకపోతే వృద్ధులు ఎవరైనా ఉన్నా వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు అంటే ఆర్థిక పరంగా కానీ మీకు తోచింది ఏదైనా చేయడం, ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా పొందడం అనేది జరుగుతుంది. దీనితో పాటుగా కన్యారాశి వాళ్ళు ప్రతిరోజు కూడా శివాలయాన్ని దర్శనం చేసుకుని రావడం ద్వారా కొంత మానసిక ప్రశాంతత, ఎప్పుడైతే మానసిక ప్రశాంతత ఏర్పడిందో తద్వారా ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇంట్లో కుటుంబ విషయాల్లో కావచ్చు అనుకూలమైన ఫలితాలు, వాతావరణం కూడా ప్రశాంతంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ యొక్క పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో అవి పాటించడం ద్వారా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వాళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ఆదాయ వ్యయాలు, అలాగే మనము రాజ్యపూజ్యము అవమానాలు, వీటికి సంబంధించిన పరిహారాలు, అంటే ఏ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఎటువంటి ఫలితాలు పొందుతారు, అంటే మంచి ఫలితాలు ఎలా పొందుతారు అనే విషయాన్ని మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. అయితే ఎప్పుడూ మనం చెప్పుకునేదే ఈ ఉగాది ఫలితాలు అనేవి కేవలం మనకి వర్తమానం ప్రకారం అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు మాత్రమే. మనకి వ్యక్తిగత ప్రతి వ్యక్తికి కూడా తన పుట్టిన సమయానికి సంబంధించి ఒక జాతక చక్రం ఉంటుంది. ఆ వ్యక్తిగత జాతకానికి సంబంధించి రిజల్టు దీంతో కంపేర్ చేయడానికి ఉండదు. ఇది మనకి ఈ గోచార ఫలితాలు గోచార ఫలితాలే, మనం పుట్టిన సమయానికి ఉన్న జాతక ఫలితాలు అంటే వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఫలితాలు రెండు కాస్త కొంచెం వేరుగా ఉంటాయి. కాబట్టి ఈ రెండింటినీ కూడా మనం సమన్వయం చేసుకుని ఈ పుట్టిన సమయానికి ఉన్న జాతకం జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ ఇవన్నీ చూసుకోవాలి. అలాగే ఈ వర్తమాన ప్రకారం అంటే మనం ఈ సంవత్సర ఫలితాలను కూడా చూసుకుని ఏ సమయానికి ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చెయ్యకూడదు, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవడం ద్వారా మనకు వచ్చే నష్టాన్ని తగ్గించుకుని, అలాగే మనకి ఎక్కడైతే ఏ వ్యాపారం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ సమయంలో మనం ఈ పనులు చెయ్యొచ్చా చెయ్యకూడదా, దీనివల్ల మనకి అవమానం ఎంత, నష్టం ఎంత, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా మనం పరిశీలనలోకి తీసుకోవడం ద్వారా సరైన ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగత జాతకాలకు ఎవరైనా కావాలి అనుకుంటే మాకు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా మీ యొక్క వ్యక్తిగత జాతక ఫలితాలు కూడా మీరు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మావి మరిన్ని వీడియోలు మీకు కావాలని కోరుకుంటే నోటిఫికేషన్ ద్వారా బెల్ ఐకాన్ చేయడం ద్వారా మీకు మావి మరిన్ని నోటిఫికేషన్స్ రావడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.